10వ తరగతి గణితం త్రికోణమితి పేజ్ సంఖ్య 277. అభ్యాసం 11.1 question number 4. Cos A is equal to 12/13 అయిన సైన్ ఏ మరియు టాన్ ఏ విలువలు కనుగొనండి. దీనికోసం ఫస్ట్ మనం పటం గీద్దాం. ఈ కోణం ఏ అనుకున్నట్లయితే బి కోణం లంబ కోణం, ఇది C. Cos A is equal to 12/13. ఇక్కడ కాస్ ఏ నిర్వచనం ప్రకారం ఏంటిది? కోణం ఏకి ఆసన్న భుజము బై కర్ణము, అంటే లంబ కోణానికి ఎదురుగా ఉన్నది కర్ణం కదా, అంటే ఇది 12 యూనిట్లు బై ఎంత 13 వస్తుంది. తర్వాత మనం బీసీ విలువ కనుక్కున్నట్లయితే మనకు సైన్ ఏ టాన్ ఏ విలువలు కనుక్కోవచ్చు. దీనికోసం లంబకోణ త్రిభుజంలో పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఏమని రాసుకోవచ్చు? పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఇక్కడ బీసీ స్క్వేర్ ఎత్తు BC square is equal to కర్ణము square AC square minus AB square. ఇక్కడ ఏసీ స్క్వేర్ అంటే ఎంత ఇచ్చాడు? 13, అంటే 13 స్క్వేర్ మైనస్ తర్వాత ఏబి స్క్వేర్ ఎంత ఇచ్చాడు? 12, 12 స్క్వేర్. 13 స్క్వేర్ అంటే 13 ఇంటూ 13, 13 13 ఎంత? 169 మైనస్ 12 12 ఎంత? 144. తీసేసినట్లయితే 169 ఇట్లకెళ్ళి 144 తీసేస్తే 25 వస్తుంది. ఈ 25ని మనం ఏమని రాసుకోవచ్చు? 5 స్క్వేర్ అని రాసుకోవచ్చు. అంటే బీసీ స్క్వేర్ is equal to 5 square అయితే BC is equal to 5 యూనిట్లు. ఇక్కడ బీసీ వాల్యూ ఎంత వచ్చింది? 5 యూనిట్లు వచ్చింది. ఇప్పుడు మనం సైన్ ఏ విలువ కనుక్కోవచ్చు. సైన్ ఏ నిర్వచనం ప్రకారం సైన్ ఏ అంటే ఏంటిది? ఈ ఏ కోణానికి ఎదుటి భుజం అంటే బీసీ బై కర్ణము ఏసీ, బీసీ బై కర్ణము ఏసీ. బీసీ అంటే ఎంత? 5 యూనిట్స్. తర్వాత ఏసీ అంటే 13, ఇది ఒకటి. తర్వాత tan A, tan A is equal to నిర్వచనం ప్రకారం ఏమని రాసుకోవచ్చు మనం? ఏ కోణానికి ఎదుటి భుజం బీసీ బై ఆసన్న భుజం ఏబి, బీసీ బై ఏబి. బీసీ అంటే ఎంత ఇచ్చాడు? 5 యూనిట్లు బై ఏబీజీ, ఏబీ ఈక్వల్ టు 12. ఈ విధంగా మనం పటాన్ని ఆధారంగా చేసుకొని విలువలు కనుక్కోవాలి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.